Welcome to Bhavani ladies world. ఈరోజు బ్యాంగిల్ స్టాక్ వచ్చింది, మెటల్ బ్యాంగిల్స్ చూపిస్తాను చూడండి. మొత్తం మెటల్ బ్యాంగిల్స్ వచ్చాయి. మట్టి గాజులు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈరోజు మాత్రం మెటల్ బ్యాంగిల్స్ వీడియో చేసి చూపిస్తున్నాను. ఇవి కొత్త మోడల్ అండి. ఈ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. దీంట్లో అన్ని కలర్స్ వచ్చాయి, మెయిన్ కలర్స్ అన్నీ ఉంటాయి. వీటిలో సైజులు కూడా తెప్పించాను, చూద్దాం ఏమొచ్చాయో. ఇది పెద్ద సైజు. ఎక్కువగా two eight, two six, two four bangles తెప్పిస్తాను అన్ని సైజుల్లో. ఇదిగోండి మూడు సైజులు వచ్చాయి, two eight, two six, two four సైజులు వచ్చాయి. ఇదే size
లోన లోన
two eight, two six, two four, two two సైజులు కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ మోడల్లో అయితే.
two two
దీంట్లో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. Maroon, green, pink, haldi colour, snuff colour, pista colour, rani colour, yellow, red, radium colour, onion pink, black colour. Colours అన్నీ చాలా బాగా వచ్చాయి. ఇది ఇంకొక మోడల్. ఇది మనకి వర్క్ కూడా చాలా షైనింగ్ ఉంది. కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి. ఎక్కువగా డార్క్ కలర్స్ వస్తాయండి. ఇవి మనకి సేల్ అవ్వవు అని ఉండదు, అన్ని కలర్స్ సేల్ అవుతాయి. నేనైతే ఎక్కువగా డార్క్ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. లైట్ కలర్స్ కూడా వస్తాయి, అక్కడక్కడ వస్తాయి. ఇగోండి ఇది లైట్ కలర్, ఇది లైట్ కలర్. లైట్ కలర్స్ కూడా ఉంటాయి, కానీ ఎక్కువ డార్క్ కలర్స్ అయితే చూడ్డానికి లుక్ ఉంటుంది, బాగా సేల్ అవుతాయి. ఇదొక మోడల్. ఇవి చూడండి ఇప్పుడు బాగా రన్ అవుతున్నాయి ఈ మోడల్ అయితే. ఇవైతే సైడ్ బ్యాంగిల్స్ లాగా వేస్తే చాలా బాగా సేల్ అవుతున్నాయి. నేనైతే మట్టి గాజులకి ఈ బ్యాంగిల్స్ సైడ్ బ్యాంగిల్స్ లాగా వేస్తున్నాను. చాలా బాగుంది, షైనింగ్ కూడా ఉంది కాబట్టి చాలా బాగుంది. దీంట్లో two two, two eight, two six, two four సైజులు కూడా తెప్పించాను, చూద్దాం ఏమొచ్చాయో. ఇంక ఈ మోడల్ అయితే సింగిల్ బ్యాంగిల్. ఇదిగోండి ఒక బ్యాంగిల్. దీంట్లో పిల్లల సైజ్ ఇది. పర్ల్స్ వచ్చాయి, చాలా బాగుంది.
ఇది ఇంకొక మోడల్. ఈ మోడల్ చూడండి, ఇది రెగ్యులర్గా ఎప్పుడూ తెస్తాను. ఇవి మనకి సైడ్ బ్యాంగిల్స్ లాగా పార్టీ వేర్ బ్యాంగిల్స్కి అయితే చాలా బాగా సెట్ అవుతాయి. ఇవి స్టోన్ కూడా మంచి షైనింగ్ ఉండడం వల్ల చాలా లుక్ అనిపిస్తుంది. ఇవైతే నేను ఎప్పుడు రెగ్యులర్గా ఉండేయండి షాప్లో, నా షాప్లో ఇవి ఎప్పుడూ ఉంటాయి. ఇంక ఈ మోడల్ చూడండి, ఇదైతే కొత్త మోడల్, చాలా బాగా వచ్చింది. దీనిలో కలర్స్ కూడా బాగున్నాయి. అన్ని కలర్స్ డార్క్ కలర్సే వచ్చాయి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఎక్కువగా గ్రీన్, రెడ్, పింక్ అయితే బాగా సేల్ అవుతాయి వేటిల్లో అయినా. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇలా అన్ని డార్క్ కలర్స్ తెప్పించాను. దానిలోనే సైజులు కూడా తెప్పించాను. ఇది టూ ఎయిట్, అది టూ ఫోర్, టూ సిక్స్, మూడు సైజులు వచ్చాయి. Two six box, two four, two eight మూడు సైజులు వచ్చాయి. ఇది సింగిల్ బ్యాంగిల్. ఈ స్టోన్ చూడండి ఎంత షైనింగ్ ఉందో. మొత్తం మనకి వైట్ స్టోన్ వచ్చింది, చాలా షైనింగ్ ఉంది. పార్టీ వేర్కి సింగిల్ బ్యాంగిల్స్లా చాలా బాగుంటాయి ఈ బ్యాంగిల్స్ కూడా. ఇవి బాక్స్లోనే అన్ని సైజులు వస్తాయి. Two eight, two six, two four మూడు సైజులు ఈ బాక్సుల్లోనే వస్తాయి, ఒక్క బాక్స్లోనే ఉంటాయి. ఇలా రావడం వల్ల మనకి ఎక్కువగా మోడల్స్ తెచ్చుకోవచ్చు. ఇవి అన్ని కలర్స్ ఉండడం వల్ల అన్ని సైజు సైజుకి ఒకటి తీసుకోవాలి. టూ సిక్స్కో బాక్స్, టూ ఫోర్కో బాక్స్ అట్లా తీసుకోవాలి. ఇదైతే ఒకే బాక్స్లో మూడు సైజులు వస్తాయి. ఇంకా ఈ మోడల్ చూడండి, ఈ బ్యాంగిల్స్ కూడా బాగున్నాయి. ఇవి కూడా మన కలర్కి ఒక బాక్స్ వచ్చింది. మోడల్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి మోడల్ చూడండి ఎంత బాగుందో. ఇది మల్టీ కలర్. ఇది ఒక్క సెట్ తీసుకున్నా మనం వేటికైనా సెట్ చేసుకోవచ్చు. సైడ్ బ్యాంగిల్స్లా వేసుకోవచ్చు, ఇలా సింగిల్గా వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఈ బ్యాంగిల్స్ అయితే. డిజైన్ బాగుందని అన్ని కలర్స్ తెచ్చాను దీనిలో. ఇది లైట్ కలర్, పిస్తా కలర్. ఇది ఏ కలర్కి ఆ కలర్లో ఈ మోడల్ చాలా బాగుంది. ఇది రాణి కలర్.
కలర్ వల్ల డిజైన్ కూడా అందంగా కనిపిస్తుంది. ఈ ఈ కలర్లో చూడండి ఎంత బాగున్నాయో ఈ బ్యాంగిల్స్. ఇది గోల్డ్ కలర్, గోల్డ్ మీద వైట్ స్టోన్తో వచ్చింది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, గోల్డ్ మీద వైట్ స్టోన్ కదా, చాలా బాగుంది. Next green colour. ఇవి షైనింగ్ కూడా ఉన్నాయి. ఈవినింగ్ ఫంక్షన్స్ అప్పుడు లైటింగ్కి అయితే చాలా బాగా మెరుస్తుంటాయి, చాలా బాగుంటాయి. పార్టీ వేర్కి అయితే ఈ బ్యాంగిల్స్ అనేవి చాలా బాగుంటాయి. ఇవి మట్టి గాజుల మధ్యలో సెట్ చేస్తానండి, చాలా బాగుంటాయి. ఇవి కూడా గ్లాస్ బ్యాంగిల్స్, మనకి మెటల్ కావు ఇవి, మట్టి గాజులు. దానిలోనే రెడ్ ఉంది, గ్రీన్ ఇది, అది రెడ్ కలర్. ఇవి పెళ్లి గాజుల మధ్యలో సెట్ చేస్తే చాలా బాగుంటాయి. మన మట్టి గాజులు ఉంటాయి కదా డజన్ బ్యాంగిల్స్, వాటి మధ్యలో ఈ బ్యాంగిల్స్ వేస్తే చాలా అందంగా ఉంటాయి. ఇవి చిన్నపిల్లల సెట్. ఈ బ్యాంగిల్ చూడండి ఎంత బాగున్నాయో. మనకి పిల్లల బ్యాంగిల్స్కి మెటల్ గాజుల మధ్యలో వేసినా బాగుంటాయి, ఇట్లా సెట్ వైజ్గా వేసినా బాగుంటాయి. ఇలా త్రీ బ్యాంగిల్స్ త్రీ బ్యాంగిల్స్ వేసినా చాలా బాగుంటాయి. వీటి మధ్యలో మెటల్ గాజులు వేస్తే కూడా చాలా లుక్ ఉంటాయి. వీటిలో పెద్ద సైజు కూడా తెచ్చాను, చాలా బాగుంది మోడల్ అయితే. ఇంతకు ముందు కూడా ఈ మోడల్ తెచ్చాను, బాగా సేల్ అయింది. మళ్ళీ వెంటనే పిల్లల దాంట్లో పెద్ద బ్యాంగిల్స్లో అన్నీ తెచ్చాను. ఇది ఒక మోడల్, ఇది వైట్ వచ్చింది. ఇది one eight, one ten, one twelve, one fourteen ఈ మూడు సైజులు అవైలబుల్గా ఉన్నాయి ఒక బాక్స్లో. ఇది పెద్ద సైజులో, అవే మోడల్ పెద్ద సైజులో తెచ్చాను, చాలా బాగున్నాయి. ఈ బ్యాంగిల్ చూడండి పెద్ద సైజులో తెప్పించాను, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవైతే చాలా బాగా సెట్ అయ్యాయి, మట్టి గాజుల్లో బాగున్నాయి, మెటల్ బ్యాంగిల్స్లో మధ్యలో కూడా ఈ బ్యాంగిల్స్ బాగున్నాయి. ఇంతకుముందు తెప్పించాను, మళ్ళీ ఈసారి తెప్పించాను ఇవి. వాటిల్లోనే ఇది గోల్డ్,
వైట్.
అది వైట్, ఇది గోల్డ్.
ఈ బ్యాంగిల్స్ అయితే ఎప్పటి నుంచో ఉంటాయి, రెగ్యులర్గా సేల్ అయ్యే బ్యాంగిల్స్ ఇవి. ఈ మోడల్ చాలా బాగుంటాయి. ఇంకా వేటి మధ్యలో వేసినా చాలా లుక్ ఉంటుంది కాబట్టి ఎప్పుడూ వస్తాయి బ్యాంగిల్స్. ఇవి ఎయిట్ బ్యాంగిల్స్ సెట్ ఉంటుంది, కానీ ఏ బ్యాంగిల్ మధ్యలో వేసినా కానీ చాలా బాగా సెట్ అవుతాయి. ఇది ఇంతకుముందు చూపించిన మోడలే, దాంట్లో అన్ని సైజులు వచ్చాయి. టూ టెన్ కూడా అవైలబుల్గా ఉంది ఇది ఈ మోడల్లో. Two eight, two ten, two two six, two four, two two వచ్చాయి. ఈ మోడల్ చూడండి, సింగిల్ బ్యాంగిల్స్ ఇవి. పర్ల్స్ వచ్చాయి, గోల్డ్ వచ్చింది, వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్. ఇవి ఎప్పుడు ఏ దేనికైనా సెట్ అవుతాయి కాబట్టి ఇలాంటి సేల్ అనేది బాగుంటుంది. ఇది ఇందాక దాంట్లోనే సైజ్ వచ్చింది, two eight, two six, two four, two two అన్ని సైజులు వచ్చాయి దీంట్లో కూడా.
కాదు కాదు, అదే మళ్ళీ అదే ఇచ్చా.
ఇంకో size two eight, two six, two four, two two సైజులు వచ్చాయి. అదే ఇది చిన్న పిల్లలు.
పిల్లలు ఇందాక
ఇంతకుముందు సింగిల్ బ్యాంగిల్స్ చూపించాను కదా, దాంట్లోనే పిల్లల బ్యాంగిల్స్ ఇవి, పిల్లల సైజు. ఒకే దాంట్లో అన్ని సైజులు వచ్చాయి, చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు వచ్చాయి. ఇదిగోండి దీనిలో అన్ని సైజులు వచ్చాయి. ఇది two four, two eight, two six, two four, two two సైజులు వచ్చాయి. ఇవి కూడా రెగ్యులర్గా సేల్ అయ్యే మోడలే,
టూ సిక్స్.
రెగ్యులర్గా సేల్ అవుతుంటాయి ఈ మోడల్స్ అన్నీ. ఇవేనండి మెటల్ బ్యాంగిల్స్. ఎలా ఉందండి నా వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్యాంగిల్స్ని నేను మట్టి గాజులు, మెటల్ గాజులు మధ్యలో సెట్ చేసి చూపిస్తూ ఉంటాను. వాటి వల్ల చాలా లుక్ వస్తుంది. సైడ్ బ్యాంగిల్స్ వల్ల మన మట్టి గాజులకు కూడా చాలా లుక్ వస్తుంది. ఏ బ్యాంగిల్స్ మధ్యలో ఏ వేస్తే సెట్ అవుతాయో అన్నది కూడా వీడియోస్ చేస్తాను. Please like, share and subscribe to my channel.